Welcome to Akhilapaksham news. Gangadhara Nellore నియోజకవర్గం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ డాక్టర్ విఎం థామస్ ప్రజా సమస్యలపై స్పందిస్తున్నారని హర్షం వ్యక్తం చేసిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కె మురుగేషన్, పెద్ద వేంపాజేరి ప్రాథమిక పాఠశాల వైస్ చైర్మన్ కె బాలాజీ ప్రజలు సమస్యలు ఏమైనా ఉన్నవి ఎం థామస్ వెంటనే స్పందించి వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నారని కొనియాడారు. కూటమి ప్రభుత్వం పరిపాలన ఏడు నెలల కాలంలో ప్రజలందరూ ఆనందంగా ఉన్నారని తెలియజేశారు. సూపర్ సిక్స్ లో ఇచ్చిన హామీలన్నీ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ అనంతరం ప్రసంగించారు.
పట్టు పట్టు చేస్తాను ఏంటి మీటింగ్ నా కోరిక నెరవేరింది.
చాలా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ సార్, చాలా బాగుంది బిల్డింగ్స్ కానీ ఇక్కడ ఉండడం చాలా బాగుంది.
జర్నలిస్ట్గా నేను అది బాగా ఇది కూడా మర్చిపోకూడదు చేసింది. అప్పుడు నేను ఆపోజిట్. ఇప్పుడున్నారా విజయ
ఇది వచ్చి హాస్టల్ బిల్డింగ్ సార్. ఇది రెసిడెన్స్ సార్ పిల్లలు. ఇది వచ్చి ఇది వచ్చి హాస్టల్ బిల్డింగ్ సార్. అక్కడ ఉన్నది స్కూల్ బిల్డింగ్, ఇది వచ్చి హాస్టల్ బిల్డింగ్. ఇటువైపు వచ్చి డైనింగ్, కిచెన్, డైనింగ్. మంచి అట్మాస్ఫియర్ సార్.
నమస్కారం. ఎన్డీఏ ప్రభుత్వానికి టీడీ టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చి ఏడు నెలల పూర్తి పూర్తి అయ్యింది. మన ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చిన హామీలను నెరవేర్చినారు. మొదట పింఛను నెలకు నాలుగు వేలు అన్నారు. మూడు నెలలు కలిపి ఫస్ట్ నెలనే ఏడు వేలు ఇచ్చినారు. ఏ గవర్నమెంట్ ఇలా ఇరవై ఇరవై తొమ్మిది స్టేట్లో కానీ ఏ గవర్నమెంట్ కానీ నెలకు నాలుగు వేలు ఇచ్చింది లేదు. మళ్ళీ ఉచిత ఇసుక పంపించేసినారు. స్వయంగా వాళ్ళే బండితో తోలుకొచ్చి ఇల్లు నిర్మించుకోవచ్చు అని పెట్టినారు. సక్సెస్ అయ్యింది. రెండోది, మహిళలకు దీపం కనెక్షన్ ద్వారా సిలిండర్లు ఉచితంగా పంపిణీ చేయించినారు. అట్లనే రోడ్లు, బస్సులు అన్ని సౌకర్యాలు చేపించినారు. మా ఆంధ్రప్రదేశ్ ప్రశాంతంగా ఏ గూండాయిజం లేకుండా, రౌడీజం లేకుండా
రౌడీజం లేకుండా జనాలకి మంచి క్లియర్
పరిపాలన చేపించినారు. అట్లనే అమ్మ ఒడి తల్లికి వందనంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పదహైదు వేలు ఇస్తానని చెప్పినారు. అది కూడా ఇంకా ఒక నెల జూన్లో ఇస్తారని చెప్పినారు. మంచి కార్యక్రమమే. రైతు భరోసా ఇరవై వేలు, అది కూడా నేను మార్చి లోపల బడ్జెట్ అవుతానే మళ్ళీ వాళ్ళకి ఇరవై వేలు ఇస్తానని హామీ ఇచ్చినారు. తర్వాత పోయినారు. అక్కడ నుంచి ప ఉండి పారిశ్రామికవేత్తలకు తెచ్చి మన ఆంధ్రప్రదేశ్కు యూత్ ఉద్యోగాలు లేని వాళ్ళకి, యూత్లకు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించినారు.
కల్పించేదానికి ప్రయత్నంలో ఉన్నారు.
గౌరవనీయులైన డాక్టర్ విఎం థామస్ గారు ఆయన చొరవతో, నారా చంద్రబాబు చొరవతో మా నియోజకవర్గానికి ఎటువంటి సౌకర్యం కావాలన్నా నలభై ఏండ్లకు మా నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా ఘన విజయం సాధించి సాధించినారు.
ఏం
మా ప్రజలు ఓటు వేసి గెలిపించినారు. ఆయన అసెంబ్లీలో మా గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి కొన్ని ఫ్యాక్టరీలో పిల్లలు ఉద్యోగం కల్పించాలని నలభై రెండు నిమిషాలు మాట్లాడిన వ్యక్తి మా డాక్టర్ థామస్ గారు. ఆయన చంద్రబాబు నాయుడు దృష్టి తీసుకొని పోయి, అయ్యా మా గంగాధర నెల్లూరు మండలము ఇంకా వెనుకబడి ఉంది, డెవలప్మెంట్ చేయాలా, మీరు మా మా ప్రజలకు అందుబాటులో ఉండి అన్నీ చేపించాలని కంఠస్వరాలతో మా అసెంబ్లీకు మా చంద్రబాబు నాయుడు గారు సంకల్పంతో మహిళా డిగ్రీ కాలేజ్ చేయించినారు ఎస్ఆర్పురంలో. నెక్స్ట్ వంద పడకల హాస్పిటల్ కావాలని అడిగినారు. మళ్ళీ మాకు రైతులకు మంచి నీళ్ళు సౌకర్యం కావాలా, చెరువులు అనుసంధానం చేయాలా అని మాట్లాడినారు. అట్లనే రోడ్డు రోడ్డు వే వేయాలని అనుకున్నారు, అది చేస్తూ ఉన్నారు. అట్లనే వేపంజేరి పంచాయతీలో సరిరెడ్డిపల్లి ఊరు పక్కన ఎస్టీ వాళ్ళది ఇల్లు కాలిపోతే రెండు లక్షల ఇరవై వేలు ఆయన సొంత డబ్బులతో ఇచ్చి ఇల్లు కట్టించినారు. అట్లనే మొగిలి దగ్గర ప్రమాదవశాత్తు చచ్చి మరణించిన వాళ్ళకి ఐదు లక్షలు ఐదు లక్షలు ఇద్దరికి ఆయన చెక్ పంపిణీ చేయించినారు. మళ్ళీ నెక్స్ట్ మా నియోజకవర్గానికి అన్ని అందరికీ గోకుల షెడ్డు ఇస్తామని పంచాయతీకి ఇరవై షెడ్లు పదిహేను షెడ్లు ఆయన మంజూరు చేసి ఆయనే ఓపెన్ చేయించినారు. మంచి చేస్తూ ఉన్నారు. ఆయనకు మా చంద్రబాబు నాయుడు గారు విప్ అనే పదవి కూడా ఇచ్చినారు. దానికి కూడా కృతజ్ఞతలు. మళ్ళీ మా డాక్టర్ గారు అన్నిట్లోనూ ముందుండి పేదవాడికి ఏ సమస్య ఉన్నా ఫోన్ ద్వారా కానీ మెసేజ్ కానీ పంపితే ఆయన స్పందించి ఇరవై నాలుగు గంటల్లో ఆ పనిని పరిష్కరిస్తారు. అట్లా ఎమ్మెల్యే గారు మళ్ళీ మాకు ఇంకా ఆయనే మాకు ఆశ ఉండి అన్నీ చేయాలని కోరుతున్నాము.